హాయ్ అండి, మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది స్పెషల్ సేమియా కొబ్బరి పాయసం. సేమియా, సాబుదానా, పెసరపప్పు, కొబ్బరి కోరు, బెల్లం, ఇలాచి, తేజ్పత్తి, గీ. ఫస్ట్ మనము స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాము కదా, దాంట్లో కొంచెం గీ వేసుకోవాలి సేమియా ఫ్రై చేయడానికి. ఇప్పుడు సేమియా వేసుకున్నాము. ఇది ఫ్రై చేయాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక మనము సాబుదానా వేసుకొని నీరు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇగో గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా సేమియా, ఒక సైడ్ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చాయి కదా, ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా, అదే కుక్కర్లో మరి కొంచెం గీ వేసుకొని, గీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి పెసరపప్పు. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత సాబుదానా వేసుకొని నీరు తగినన్ని వేసుకొని డక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సాబుదానా వేసుకోవాలి. పెసరపప్పు గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు సాబుదానా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇలాగా ఇప్పుడు తగినన్ని నీరు వేసుకోవాలి. తగినన్ని నీరు వేసుకున్నాం కదా, కొంచెము టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఏ స్వీట్లో అయినా కొంచెం వేయాలండి, వేస్తే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే తేజ్పత్తి వేసుకోవాలి వాసనకి. 2 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ చూపించాము కదా కొబ్బరి, ఇప్పుడు ఇది పెసరపప్పు సాబుదానా ఉడికిన లోపల ఇవి వేసుకొని మనం పాలు చేసుకోవాలి. కొంచెం నీరు వేసుకొని పాలు చేయాలి. కొంచెం నీరు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే 2 విజిల్ వచ్చింది కదా, బంద్ చేసేవాలి స్టవ్. కొంచెం నీరు వేయాలి, కొబ్బరి పాలు చేస్తాం కాబట్టి. కొబ్బరి మిక్సీ పెట్టుకున్నాము కదా, ఇప్పుడైతే ఇగోండి పాలు అయిపోయి. మనము ఈ పాలు యాడ్ చేయొచ్చు, యాడ్ చేయకపోవచ్చు. టేస్టీ కోసము నేను కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే 2 విజిల్ అయ్యింది కదా, తీసుకుంటున్నాము. ఇదిగో ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మిల్క్ వేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను చెప్పలేదు, మర్చిపోయాను, సారీ. మేమైతే స్టార్టింగ్ కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు, అర్థం చేసుకుని ఫాలో అవ్వండి. ఇప్పుడు మిల్క్ వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకోవాలి. మనం మిల్క్ వేసాం కదా, సగం నీరు కూడా వేసుకోవాలి. వేసుకుని మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఉడికాక సేమియా మనం ఫ్రై చేసి పెట్టాం కదా సైడ్కి, అది కూడా వేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మనం మిల్క్ వేసాము కదా, ఆ ఉడుకుతున్నప్పుడు టైం పడుతుంది కాబట్టి ఇప్పుడే బెల్లం కూడా వేసుకోవాలి.
బెల్లం వేసుకుంటే కరుగుతుంది కదా, టైం పడుతుంది అనేసి ఫస్ట్ బెల్లం వేసుకున్నాము. ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు సేమియా వేసుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే వాసనకి ఇలాచి వేస్తున్నాము. ఇప్పుడు కొబ్బరి పాలు అండి, కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసము కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాము. మీ ఇష్టము, వేసుకోండి, వేసుకోపోయండి, మీ ఇష్టము. నేనైతే వేస్తున్నాను టేస్టీ కోసం. ఇదిగోండి, లాస్ట్కి తయారైపోయింది. ఈ విధంగా ఉంటుంది, చాలా గాఢంగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుంటామా. చూడండి, చాలా బాగుంటుంది. ఉదయం చేసి పెట్టేసామనుకో, పిల్లలైతే డే మొత్తం గడిగడి గడిగడి తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లో మిల్క్, కొబ్బరి పాలు అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, వేసుకోకపోతే లేదు. నేనైతే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం గీ కూడా మీద నుండి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి పిల్లలు తింటారు, మనమే తింటాం కాబట్టి హెల్తీగా ఉంటుంది. ఇదిగోండి, ప్రిపేర్ అయిపోయింది.